దేవుని కృపను బట్టి మనము దావీదు జీవితంలో ఆఖరి ఘట్టాన్ని గురించిన విషయాలు మనం వింటూ ఆయన అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం దేవ మక్కడే నా దేవతల దావీదు జీవితాల పల కార్యంగా వాయి చింత వందరికను అపోస్తల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయాను గాని దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు

మీ ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మహత్వము దైవమే జీవాధిపతి రక్షితం లేఖన భాగములను దీవించండి మాయతో సూటిగా మాట్లాడి మహిమ పొందండి వారిచ్చేదాగతే అనుగ్రహించే శక్తమయం వ్యక్తమయం సంసాచము కొండమే సమస్త విషయాల్లో మీ సహాయం ఇచ్చి నడిపించుతున్నందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ ఎలా కార్యంకే సహా మా ప్రభు అయిన క్రీస్ ప్రభునందు ప్రియులారా మనము చదువుకున్న ఈ వచ్చిన భాగంలో దావీదు తన తరము వారికి సేవ చేశాడు అని మనం చూస్తున్నాం వాయిత్య వేద భగతులు దావీదు తండ్రి తలెమరయిల్ జీవించే వరకు శుశ్రూష చేయదు నా కండు ఆయన చేసిన సేవ అది ఎలాంటిదో ప్రభు పని ఎలాగూ జరిగించాడో ఆ వివరాలు మనము గుర్తించవచ్చు ദൈവത്തിന്റെ പ്രവൃത്തികൾ എങ്ങനെയെല്ലാം ദാവീത് ചെയ്തു എന്നുള്ള വിവരങ്ങൾ നാം ചിന്തിച്ചു കൊണ്ടിരുന്നു ബൈബിൾ ഗ്രന്ഥിലോ എക്വേതം ദിനവൃത്താന്തമുല ഗ്രന്ഥമുലോ ദാവീതു പനി നാം ബഹുസ്പഷ്ടവൃത്താന്ത പുസ്തകം വായിക്കുമ്പോൾ ദാവീദിന്റെ പ്രവൃത്തികൾ അവിടെ വളരെ വ്യക്തമായി നാം കാണുവാൻ സാധിക്കുന്നു చూడండి దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం మూడవ వచనం అది ఆధార్యం వారిని ఏర్పరచుటలు సారీ దావీదు ఎలియాజరు సంతతి వారిలో సాధోకును ఈ సంతతి వారిలో ఏర్పరచి వారి వారి జనము యొక్క లెక్కను బట్టి పని నియమించను అని చూస్తున్నాం దావీద్ చుమ్మదలయిల్ సాధోక్మారిల్ అహిమలేక్ దైవతిండే సన్నిధి నియమించు మంద పట్ల మక్కువ కలిగిన దావీదు మందసము పట్ల మక్కువ కలిగిన దావీదు మందిరము పట్ల మక్కువ కలిగిన దావీదని ఆయన కొరకు మనం ప్రారంభంలో చెప్పుకున్నాం దావీదినే పడికి పోవీద్ దైవ సభయోడు కూడా స్నేహములవనో ఆడుగోడే స్నేహములవనో మందిర స్నేహములవన ఆరంభ పడిచు అయితే ప్రభునందు ఇక్కడ పిల్లారావీదు సిద్ధపరచిన స్థలానికి దేవుని మందసాన్ని తీసుకొని వచ్చి ఆ మందసము దగ్గర జరగవలసిన పని విషయంలో దాబీది యొక్క నియామకాలు మనకి కనబడతా ఉన్నాయి ఆలయతే ఉరువాకార్యం అది ప్రవర్తన చేయడం దాబీది ఆలకే నియమికారా దేవుని వాక్యంలో మనము తేటగా గమనించాల్సిన సత్యం దేవుని మందిరపు పని మందసము ముందర జరగటానికి దావీదు వారి వారి జనము యొక్క లెక్కను బట్టి పని నియమించేను అని చూస్తున్నాం వాయిచప్పుడు దావీద్ దైవ సభయుడే ప్రవృత్తి నడకున్న ఆవిడే అవిడే నియమించు ఉందాం కడు కనుక దావీదు పనిని నియమించిన వాడుగా ఎందుకంటే తన తరములో పని జరగాలి ఏ పనికి ఎవరిని నియమించాలో వారిని నియమించిన వాడుగా మనము చూస్తున్నాం ఎందుకంటే తండే తలమురల్ ప్రవర్తి నడకం మాత్రమల్ల ఏది పని ఆరే ఏది ఆలోచించి చేయదనో ఎందుకు ఈ పనిని నియమించాడు అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఒక మాట మనం చూడవచ్చు ఎందుకంటే ఇది పని జోలికి ఆయమించు పదాయతి ఉత్తరం కాను అప్పుడు మందసము ముందర నిత్యమును కావలసిన అనుదిన సేవ జరుపుటకై దావీదు అచ్చట యహోవా నిబంధన మందసము మీద ఆసాపును అతని సహోదరులను నియమించెను నియమించను దావీదు నియమించాడు దేనికిటకై అనుదిన సేవ జరుగుటకై నియమించవలసిన వారిని దావీదు నియమించినట్లుగా మనం చూస్తున్నాం అనుదినము దైవతి సన్న సేవ చేయుంటి దావీ నియమించున్నా నిజమే ప్రియులారా അനുദിനമ സേവ ജറ ആ కాదు വരി అని പനി ജറ എവർ പടി വാരു ചെയ്യ സന്നിധിയിൽ ചെയ്യുന്ന ജോലികളെ ആരെങ്കിലും ചെയ്യുന്നതല്ല അതിനായി ഏൽപ്പിക്കപ്പെട്ടവർ അനുദിനമം ചെയ്യണമെന്നുള്ള കാര്യം ദാവി അറിഞ്ഞു അതിനെ ചെയ്യുന്നു ఎవరు നിയമിച്ചാട് ఇరవై మూడవ అధ్యాయం ముప్పై వచ్చినం కార్యం ఇరవై ఎవరు నియమించాడు చూడండి అనుదినము ఉదయ సాయంకాలముల యహోవాను గుర్చి పాటలు పాడుటకును విశ్రాంతి దినములలోను అమావాసలలోను పండుగలలోను దహన దహనబలలోను అర్పింపవలసిన సమయములన్నింటిలోను లెక్కకు సరి వారు వంతు ప్రకారం నిత్యము యహోవా సన్నిధిని సేవ జరిగించుటకును నియమింపబడిరి యహోవా సన్నిధిని సేవ జరిగించుటకును నియమింపబడిరి అన్నాడు దైవతిండే సన్నిధిలున్న ప్రవర్తిగా శుశ్రూషల్లాగే నడత బృంద నియమించు అయికి నం ఎవరు నియమించాడు లెక్కకు సరి అయిన వారిని లెక్కకు సరి ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి పనిని నియమించాడు అనుదినము సేవ జరుగుటకు నియమించాడు సరి అయిన వారి ద్వారా సేవ జరుగుటకు నియమించాడు సరి అయిన వారు ఓర్మిక ప్రకారం ఆ మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి లెక్కకు సరికాని వారు వారు నియమింపబడితే ఆ సేవ సరిగా జరగదు ప్రభువుకు మహిమ వెళ్ళదు అనేది ఆయనకు తెలుసు ఆ ఎన్నత ఆలుగలే నియమించలే ఆ శరికి శుశ్రూషం దేవత మహత్వం మరిగ ఇల్ల మరి ఈనాడు ఎంతమంది సరి అయిన వారు సేవ చేస్తున్నారు ఎంతమంది సరి అయిన సేవ చేస్తున్నారు ఈ అదనైనా ప్రవృత్తి మనం ఆలోచన చేయాలి ఈనాడు చాలా మంది అనుభవాలు సేవలో ఉన్నవారు ఉన్నారు కాని లెక్కకు సరిపడే సేవ చేస్తున్నారా వారికి లెక్క వచ్చే సేవ చేసుకుంటున్నారా అనేది మనం ఆలోచన చేయాలి അവർക്ക് ഈ നാളുകളിൽ എത്രയോ പേർ പ്രവർത്തിക്കുന്നുണ്ട് അവർ അവർക്ക് ഏൽപ്പിക്കപ്പെട്ട ആ എണ്ണത്തിന് തക്ക പ്രവർത്തി ചെയ്യുന്നു അല്ലെങ്കിൽ അവർക്ക് വരുവാനുള്ള കാര്യങ്ങൾക്ക് വേണ്ടി അവർ പ്രവ പ്രവർത്തിക്കുന്നോ ചിന്തിക്കണം കണക്ക ഈ നേടി ദിനോ ലൂ സരി പോയ വാരി സേവകൻ ലക്ക ആ എക്വച്ച സേവ ചെയ്യ ఇంత ఆ ఏట పనికి వేం ప్రవర్తికాలంకు ధారాళం కిట్టన ప్రవృత్తి ఆ సేవ మంచిది కాదు అది శరియ ప్రవృత్తి దైవ లేఖనాలలో వ్రాయబడినటువంటి మాట ఆ ప్రకారంగా మనం సేవ చేయాలి తప్ప ఎలా బడితే అలా సేవ చేయడం కొడు అనేది వాక్య పద్ధతి కాదు అది క్రమం కాదు நமக்கு எங்கிலும் பிரவத்தி செய்யது அது வச்சனத்தேல்பிக்கப்பட்ட பிரவர்த்திகளை செய்யணும் தானே வச்சனம் நம்ம ஓர்மிப்போ சூட் தகினவாறு அட்டே சரி போயினவாரு அனட்டேன் சரியினவாரு அண்ட்டே தினவத்தாந்தமுள்ள ரெண்டவ கிரந்தம் ரெண்டவ அத்தியாயம் பத்ன்கச்சனம் చాలా మటుకు చదవాలి చివరి భాగంలో చదువుతున్నాను సకల విధముల చక్కడపు పని అందును మత్సులు కల్పించుటందును యుక్తి కలిగి నీ పని వారికి నీ తండ్రి అయిన దావీదు అను నా ఏలిన వాడు నియమించిన ఉపాయశాలులకు అయి వాటన్నింటినీ నిరూపించుటకు తగిన సామర్థ్యము గలవాడు ఎవరు నియమించాలి పని చేయడానికి తగిన సామర్థ్యము గల వారిని నియమించాలి ఆరే నియమించు ఎవరి వైఖల పని సమర్థనై చేయనవనే నియమించు పనికి తగిన సామర్థ్యం లేకుండా పని చేయించడం గాని పని చేయడం గాని అది క్రమం కాదు జోలికి అదన ప్రాగల్ప్యం ఇలా ఏల్పి సరియ క్రమం అలా అది ఎందుకంటే బంగారముతో చేయాలి వెండితో చేయాలి ఇత్తడితో చేయాలి ఇనుముతో చేయాలి రాళ్లతో చెయ్యాలి చేయాలి ఊదా నూలుతో చేయాలి నూలు నూలుతో చేయాలి సన్నపు నూలుతో చేయాలి ఎర్ర నూలుతో చేయాలి ఇలాగున ఈ పనులన్నీ చేయటానికి నేర్పరి అయిన వాడై ఉండాలి ഇവിടെ അവന്റെ കയ്യിൽ ഏൽപ്പിക്കപ്പെട്ടിരിക്കുന്ന എല്ലാ ജോലികളും അവൻ ശരിയായി ചെയ്യുന്നതിന് അറിഞ്ഞ ഒരു വ്യക്തിയായിരിക്കുന്നു കനുക്ക ഉപായശാലും യുക്തികലവാറുണ്ടാറു ഇക്കടെ മൂന്ന് കഥ അവിടെ മൂന്ന് കാര്യങ്ങൾ നാം കാണുന്നു അവർ അറിഞ്ഞ വേലകളെ ചെയ്യുവാനുള്ള യൂഹിക്കുന്നവരായിരിക്കുന്നു യുക്തി ഉള്ളവരായിരിക്കുന്നു അതിനെ പരിചയപ്പെട്ടവരായിരിക്കുന്നു విశేషంగా తగిన సామర్థ్యము గలవారు అనే మాట విశేషమైన అది వైఖ తగిన సామర్థ్యం అదే సామర్థ్యం కాబట్టి తగిన సామర్థ్యం లేకుండా ప్రభు పని చేయడం అనేది అది ప్రభు మెచ్చదగిన విషయం కాదు సమర్థి అయి దేవత ప్రవర్తి చెయ్యాలి ప్రశంసించబట్టి ప్రభునందు ప్రియులార ప్రభు పనికి దావీదు పూనుకొని తన తరము సేవ చేశాడు అంటే ఆయన ఒక్కడ ద్వారా అయ్యేది కాదు అనేక మంది ద్వారా పని జరిగించడానికి ఆయన ప్రాముఖ్యత కలిగిన వాడుగా ముందున్న ముందున్నవాడుగా తాను సమర్పణ కలిగిన వాడుగా ఉన్నాడని మనకు అర్థమవుతుంది ఇప్పుడే దైవం ఈ జోలి చేయబో ఏ వ్యక్తిగ అమర్పణములవర సామర్థ్యం ఉన్నవరూ ఆ పనిని బట్టి నియమించాడు అనుదినము సేవ జరుగుటకు నియమించాడు జోలి చేయువాన్ నియమించు అనుదినము శుశ్రూష చేయుమించు సరి అయిన వారి ద్వారా సేవ జరుగుటకు నియమించాడు చర్య ఆ నియమిచ్చు అవర్ ముఖాంతరం వేడి నియమిచ్చు అనగా తగిన సామర్థ్యము గల వారిని ఆయన నియమించాడు మాత్రమల్ల అది సమృద్ధి ఉన్న జన నియమించు సామర్థ్యం కాబట్టి ప్రభు నందు ప్రియులారా ప్రభు పని చెయ్యాలి అని అంటే ఖచ్చితంగా ఏ అనుభవాన్ని కలిగిన వారుగా ఉండాలో దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా మనము చూడవచ్చు కర్తపు ప్రవర్తిలే చేయనవారు ఏదెలా అనుభవతున్నవరా ఇరికేణా దేవవచన వాయిక్యం అయ్యను నిజంగా ఇలాగు చేశాడు కనుకని దేవుడు దావేదును ఏం చేశాడనేది మనం గుర్తించవచ్చు ఇంకనే మనిషినే ീലീ നിത്യമോ രാജുനയുണ്ട്രീല ദൈവുടൈന യഹോ നാരത്തിലോധാഗോത്രമനു యోధా గోత్రపు వారిలో ప్రధానమైనదిగా నా తండ్రి ఇంటిని నా తండ్రి ఇంటిలో నన్నును నా నాయందు దయ నాయందు ఆయన దయ చూపి ఇష్రాయేలీల మీద రాజుగా నియమించుకున్నాడు ఇష్రాయేలీల మీద రాజుగా నియమించుకున్నాడు ఆ వజన వాయికి అది ఒడవల్యే భాగ్ అవన్ ఇస్రాయల్ మీదు రాజాఖ్వాన్ నియమించు ఎందుకు నియమించుకున్నాడు రాజుగా ఎందుకు దేవుడు నియమించుకున్నాడు రాజుగారు చెప్పిన ప్రతి పని ఆ వాళ్ళు యాజకులైనా ప్రధాన యాజకులైనా లేవీలైనా లేక యా సంగీత ఆ బృందం వారైనా స్థుతి చేసేవారైనా దహనబలి అర్పించేవారైనా బొక్కసము కాసేవారైనా పెద్దలైనా లేఖికులైనా న్యాయాధిపతులైనా విచారణకర్తలైనా ద్వారపాలకులైనా ఇంతమంది పని చేయడానికి రాజుగారి చెబితేనే వింటారు రాజావా ఇరికివాన్ కర్తావు ఏల్పించ కారణం రాజా రాజాకన్మరుడే శుశ్రూష లేవియన్ శుశ్రూష ఆ భవనంలో కాకున్నవారు పణతే కాకున్నవర్ స్వత్తుకే పరిపాలిక ఇ ఆర్ ప్రాచకన్యమిక జోిగను కాబట్టి ప్రభు నందు దైవలేఖనంలో మనం ఆలోచన చేస్తే మరి దావీదురు దేవుడు రాజుగా నియమించుకున్నది ఎందుకంటే తన తరము వారికి సేవ చేయటానికి నా భచన వారిచ్చు వీధినే రాజావై కర్త నీమించ కారణం తండ తలముర ఉన్నవర్ శుశ్రూష చేయుమే తన తరము వారికి సేవ చేయడానికి ఆయన నియమించాడు డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు చరణ్ సంకీర్తీ ఎయిట్ సెవెంటీ టూ సెవెంటీ టూ

తన స్వాస్యమైన ఇష్రాయిలును మేపుటకై ఆయన అతనిని రప్పించను అతడు యథార్థ హృదయుడై వారిని పాలించను కార్యముల ఎందు నేర్పరి అయి వారిని నడిపించను ఓకే അവൻ തന്റെ ദാസനായ ദാവീദിനെ തിരഞ്ഞെടുത്തു ആട്ടിൻ തൊടുവത്തിൽ നിന്ന് അവനെ വരുത്തി തന്റെ ജനമായ യാക്കോബിനെയും തന്റെ അവകാശമായ ഇസ്രായേലിനെയും മേയിക്കുന്നതിന് അവൻ അവനെ തല്ലായകൊണ്ട് നോക്കുന്ന വേലയിൽ നിന്ന് കൊണ്ടുവന്നു ആ ഈ ഭാഗങ്ങളോ മനു ചൂച്ചു എക്കട അരണ്യ ഗൊരച്ചിസ്വച്ചു పాడి గొర్రెలను వెంబడించుటం మాన్పిప్ప చేసి తన ప్రజలైన యాకోబును స్వాస్యాన్ని మేపుటకై రప్పించాడు తండ్రి ఆడుగా జనమై మనిషినే కొండే నియమించు అంటే దాని అర్థం ఏంటి తన తరానికి సేవ చెయ్యాలి గొర్రెల దగ్గర కాదు తన ప్రజలకు సేవ చెయ్యాలని దేవుడు ఆ గొర్రెల దొడ్లలో నుండి ఆయన ప్రజల మధ్యకు తీసుకొచ్చాడు അവനെ കൊണ്ടുവന്ന ഉദ്ദേശം അവൻ ഇനി ആടുകളിനെ പിന്നാലെ പോകുവാൻ പാടില്ല തന്റെ ജനമായ ഇസ്രയേലിനെ നയിക്കുന്ന ഒരു ജോലി അവന്റെ കയ്യിൽ ഏൽപ്പിച്ചു അതെല്ലാം സേവ ചെയ്ത അവൻ എപ്രകാരം ശുശ്രൂഷ ചെയ്തു എന്ന് നോക്കുമ്പോൾ അവൻ കാര്യങ്ങളെ ശരിക്കും മനസ്സിലാക്കിക്കൊണ്ട് തന്റെ സാമർഥ്യം കൊണ്ട് അവരെ നടത്തുന്ന മനുഷ്യനായിരുന്നു ప్రియులారా ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను తన తరము వారికి దావీదును సేవ చేయడానికి దేవుడు పంపించాడు తన తరము వారికి దేవుడు దావీదు ద్వారా సేవ చేయించుకున్నాడు దావీదు కూడా తన తరము వారికి సేవ చేశాడు దావీదునే கர்த்து நியமிக்கது தன்னை தலைமுறையில் உள்ளவர்க்கு சூசுரூஷ செய்யுனாய் கர்த்தாவ் நியமச்சு பின்னில் அவர்கெல்லாம் சூசுஷோ அனுக்கா மனம் கூட மனதரமுல மனமு கூட சரிய சேவச்சே சாமியம் கலி சேவச்சே அப்பகிச்சு பனி மாரலு சேவச்சே കർത്താവ് നമ്മുടെ കയ്യിൽ ഏൽപ്പിച്ചിരിക്കുന്ന ജോലി ചെയ്യാം കർത്താവ് നമ്മുടെ കയ്യിൽ ഏൽപ്പിച്ചിരിക്കുന്ന കാര്യങ്ങൾ നാം നിയമിച്ച് പ്രവർത്തികരമായി ചെയ്യുവാൻ കർത്താവ് സഹായിക്കട്ടെ പ്രാർത്ഥന പ്രാർത്ഥിക്കാം ദയാമയുടവനമ്മുടവൈനമ്മ തൻനാമാതു ചിസ്ഥ ഞങ്ങളുടെ ദൈവമേ കരുണയും കരുണയിൽ സമ്പന്നനായി ഞങ്ങളുടെ ദൈവമേ അങ്ങ് സ്തുതിക്കുന്നു സ്തോത്രം ചെയ്യുന്നു ദേവ എന്തോ ഗൊപ്പദേവുടും മഹിമകല ദേവുടവും പ്രഭാവം പനി പിണി അപ്പഗിച്ചിനു നീവേ അതു കൈ സ്തോത്രം ദൈവമേ അങ്ങ് വലിയ ദൈവമാകുന്നു മഹത്വമുള്ള ദൈവമാകുന്നു ദാവീദിനെ വിളിച്ച് അവന്റെ കയ്യിൽ ശുശ്രൂഷ ഏൽപ്പിച്ച ദൈവമായിരിക്കുന്നു അങ്ങനെ സ്തുതിക്കുന്നു ആ നാട് ദാവീതു തന തരമ വാരിക്ക് സേവചേശി మీ నామాన్ని మహిమపరచినట్లుగా మేము చూచాం ఆ నాడు దావీ తండ్రి తలముర జీవించవర్కు వేసి శుశ్రూష చేయించు ఈనాడు మేము కూడా మా తరము వారికి మేము సేవ చేసి అనేకులను మీ వద్దకు ఆకర్షింపవలసిన వారమై ఉన్నాం ఈ ఈనాడు ఈ తలముర ఇవర్కి శుశ్రూష చే అనేక మహత్వం కొండ సహాయికే ఈలాగున్న ప్రతి పాఠాన్ని మాకు ఎంతో తేటగా తెలియజేస్తూ మమ్మును బలపరుస్తూ ఉన్నందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ ఈ నాళ్ళில் ഇതുవరల పాడంగలే పడుపెట్టి ഞങ്ങളെ బలపరుத்து ఉండని అన్నిటి స్తుతులు అర్పిచొండ విన్నవారందరిలో ఒక గొప్ప మాదిరి కలిగిన భక్తి జీవితాన్ని కలిగి ఉండడానికి సిద్ధపరసమని వేడుకుంటుం కెట యావరోడొం ఒక నల్ల మా